అయితే ఆడవాళ్ళకి ఏదైనా అన్యాయం చేస్తే ఆ పాపం ఊరికే పోదు అంటూ ఉంటారు. ఇప్పుడు అది నా లైఫ్లో నిజమైంది అంటూ Naga Chaitanya అయితే ఎమోషనల్ అయితే వచ్చేసారు. ముందు నుంచి నా లైఫ్ ఇదే. అటు తండ్రి ప్రేమను అటు తల్లి ప్రేమను నోచుకోలేకపోయాను. ఇప్పుడు తండ్రి ప్రేమ అయినా నాకు సొంతంగా ఉండలేకుండా పోతుంది. ఎవరైనా సరే తల్లిదండ్రులతో కలిసి ఉండాలి అనుకుంటారు. ఆ అదృష్టం నాకు లేకుండా పోయింది. ఇప్పుడు అలాగే ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. కానీ ఆ అమ్మాయి కూడా నాకు నాతో ఆ అమ్మాయితో జీవించే అదృష్టం కూడా నాకు లేకుండా పోయింది. ఇప్పుడు అఖిల్ పెళ్లిలో కూడా నాకు మళ్ళీ అవమానాలు ఎదురయ్యాయి. అయితే అమల గారు పెళ్లిలో కట్టుకున్న చీరని ఇప్పుడు అఖిల్ వైఫ్కి ఇచ్చారంట. కానీ అప్పుడు శోభితకి ఎందుకు ఇవ్వలేదు? మేమంటే అంత ఇష్టం లేదు వారికి. పెద్ద కొడుకుగా నాకు ఫస్ట్ ఇచ్చి తర్వాత వారికి ఇవ్వచ్చు కదా అంటూ Naga Chaitanya అయితే ఎమోషనల్ అయితే వచ్చేసారు. నా లైఫ్లో ఏవి అనుకున్నవి జరగలేవు. అంతేకాకుండా అన్ని అవమానాలే ఎదురవుతున్నాయి. నా లైఫ్లో వీళ్ళే విలన్స్. తండ్రిగా నాకు తల్లి ప్రేమ దక్కలేదు, ఇటు తండ్రి ప్రేమ కూడా దక్కడం లేదు అంటూ Naga Chaitanya అయితే ఎమోషనల్ అయితే వచ్చారు.